హాయ్ అండి. ఈరోజు వచ్చేసి మళ్ళీ ఒక ప్రాంక్ తీసుకొచ్చింది సంజన గారు. ఈమె అయితే మారట్లేదండి. ప్రాంక్ ప్రాంక్ అనుకుంటా ఏదో ఎంటర్టైన్మెంట్ చేస్తున్నా అనుకుంటుంది, కానీ ఆ ఎంటర్టైన్మెంట్ కాస్త ఇరిటేటింగ్ అయిపోతుంది అందరికీ. సో మళ్ళీ ఏం స్టార్ట్ చేసిందంటే, ఈమె మాధురి ఉంది కదా, మాధురితో అంటుంది, మన ఇద్దరం కలిసి ప్రాంక్ చేద్దామా గొడవ పడ్డట్టు అని చెప్పి. సో అలా ప్రాంక్ చేస్తే ఎవరు నమ్మలే, ఇట్లా దేక కూడా దేకలే, మంచిగా గొడవ పడుతున్నారు అని చెప్పి అందరూ మంచి సైలెంట్ అయిపోయారు. సో నాకైతే షాకింగ్ అనిపించింది. ఫస్ట్ అయితే నేను రియల్ అనుకున్న ప్రోమోలో చూపించే వరకల్లా, కానీ అది అసలు కాదు. ఇంకోటి ఏంటంటే మాధురి గారు కొంచెం రెచ్చిపోయి మరీ మాట్లాడారు. ఇంకా వెంటనే ఒక ఫైవ్ ఫైవ్ టెన్ మినిట్స్లో అది ప్రాంక్ అని చెప్పి మళ్ళీ ఆమెనే సంజన గారు చెప్పేశారనమాట. కానీ ఈ ఆలోచనలు ఎందుకు వస్తాయో ఏమో అస్సలు అర్థం కాదండి. అసలు ఇలాంటి ఆలోచనలు ఈమెకే ఎందుకు వస్తాయో అని. ఎందుకంటే ఒక చూసి వచ్చిండొచ్చు, బిగ్ బాస్ చూసి వచ్చి ఇలా అంతకుముందుకు ఏదో సీక్రెట్ టాస్క్లు ఇచ్చినట్టు అనుకొని ఇట్లా ఇట్లా చేస్తుందో, ప్రిపేర్ అయ్యి వచ్చిందో ఏంటో తెలియదు. కానీ ఇట్లా చేయడం వల్ల అందరికీ ఇరిటేషన్ ఎక్కువ వస్తుంది. ఆల్రెడీ మాధురి గారు వచ్చిన తర్వాత ఇంట్లో మస్తు గొడవలు అయితేనే ఉన్నాయి. ఇంకా అది సాలదన్నట్టు ఈమె ఇంకా ప్రాంకులు చేసుకుంటూ కూర్చుంటుంది. అమ్మ బాబోయ్ అనిపించింది నాకైతే. ఆ తొక్కలో స్టిక్కర్ ప్యాకెట్ గురించి గొడవ స్టార్ట్ చేసింది. ఆ గొడవ ఒకటే మొత్తుకున్నారు ఇద్దరు. అదే అయినా కానీ ఎవ్వరు నమ్మలే ఇట్లా యాక్చువల్గా చెప్పాలంటే. ఇంకా అలా అలా మాట్లాడుకొని మళ్ళీ ఎప్పట్లే కలిసిపోయి ఇంకా ప్రాంక్ ఎట్లా అట్టర్ ఫ్లాప్ అయిందని చెప్పి ఇక ఇంకా మళ్ళీ మాట్లాడుకుంటూ కూర్చున్నారనమాట. అయితే అప్పుడు నాకేమనిపించింది అంటే, ఇమాన్యుయల్ ఎప్పుడైనా ఏదైనా రాంగ్ అనిపించినప్పుడు మాట్లాడతాడు. ఈ వైల్డ్ కార్డ్స్ వచ్చినప్పటి నుంచి ప్రతి గొడవలో ఇంటర్ఫియర్ అవుతలేడు, అసలు ఇన్వాల్వ్ అవుతలేడు. రైటా రాంగా లేకపోతే అందరిని ఆపడానికి కూడా చూడట్లేదు అసలు. ఎందుకంటే ఈయన ఎక్కడ బ్యాడ్ అయిపోతాడో అని చెప్పి అందరితో మంచిగా ఉండాలని చెప్పి ఒక ఇంటెన్షన్తో అట్లుంటుండే ఆయన. అసలు ఇంత సేఫ్ ప్లే ఆడుతున్నట్టు అనిపించింది నాకైతే ఇమాన్యుయల్. ఎందుకంటే అక్కడ సంజన గారు మాట్లాడుతున్నప్పుడు కొంచెం ఎప్పుడన్నా చాలాసార్లు వీళ్ళు రాకముందుకు అమ్మ కంట్రోల్ కంట్రోల్ అని చెప్పి మమ్మీ మమ్మీ అనుకుంటూ పోయేవాడు. ఎందుకు ఇప్పుడు కంట్రోల్ చేస్తలేడు అంటే వైల్డ్ కార్డ్స్ వచ్చిర్రు, మన మీద గుడ్ ఇంప్రెషన్ ఉండాలని చెప్పి సేఫ్ ప్లే ఆడుతున్నట్టు అనిపించింది నాకైతే. ఇంక ఈ మధ్య తనుజ మీద చాలా ఎక్కించి చెప్తున్నాడు అనమాట, అందరి ముంగల బ్యాక్ బిచ్చింగ్ చేస్తున్నాడు తనుజ గురించి. అదైతే వరస్ట్గా అనిపించింది. ఎవరి గురించి అంటే భరణి గారి గురించి, తనుజ గురించి, దివ్య గురించి ఇలా చెప్పడం వల్ల ఏమొస్తుంది అసలు?
అందరితోని అంటే ఆయనతోని తనుజ మాట్లాడట్లేదు. ఏమని ఇమాన్యుయల్ కొంచెం నాకు నచ్చట్లేదు అని చెప్పి డైరెక్ట్ చెప్పింది కదా, అప్పటి నుంచి స్టార్ట్ చేసిండు. అసలు కొంచెం నాకు అట్లా అనిపించింది ఇమాన్యుయల్ చూస్తే. ఇంకా అట్లా ఇట్లా ఆ విధంగా ఇట్లా వీళ్ళ వైల్డ్ కార్డ్స్తో మంచిగా ఉంటుండు, ఉండడం బాగానే ఉంది. బట్ వీళ్ళ గురించి బ్యాక్ బిచ్చింగ్ చేస్తుండు అనమాట ఐషా దగ్గర. సో నాకైతే అది అనిపించింది. ఇంకా దివ్య గారు అయితే హ్యాట్స్ ఆఫ్. ఆమెతో గొడవలు పడి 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 ఆమెతో ఒర్రి ఒర్రి అసలు నాకు దివ్య బదులు శ్రీజ ఉంటే కరెక్ట్ అనిపించింది వాళ్ళకు. శ్రీజ ఉంటే దా తన దమ్ ఏందనే చూపించు. ఆఖరికి ఆ దివ్య ఒక్కతే ఆ ఇంట్లో ఫైట్ చేయగలుగుతుంది వాళ్ళతోని. మాధురితోని అమ్మ ఆమె గొడవలు పెట్టుకొని కూడా వచ్చింది ఆమె అయితే, మామూలుగా రాలేదు అసలు. ప్రతి దానికి గొడవలు పెట్టుకుంటుంది. దివ్య కరెక్ట్ ఆన్సర్ ఇస్తుంది అనమాట ఆమెకైతే. అలా మళ్ళీ దివ్యని అడగకుండా మళ్ళీ కర్రీస్ వేసుకొని తిని అదొక పెద్ద నా ఇష్టం నాకు తెలియదా అని మళ్ళీ మాట్లాడడం అంతా చేయడం, ఫుడ్ మానిటైజర్ నచ్చలేదు నాకు మార్చేయండి అని చెప్పడము, ఆ ఫుడ్డు నాకు తెలియదా నేను ఒక మదర్ని అని చెప్పడము, నేను నీ మాట వినను, నేను నీకు చెప్పి చెయ్యను, నేను క్యాప్టెన్కి చెప్తా అని చెప్పి ఓవర్గా లా మాట్లాడుతుంది ఆమె మాధురి గారు. చాలా ఇరిటేటింగ్గా అనిపిస్తుంది. ప్రతి దానికాడ ఇంతగానో మాట్లాడడం అవసరం లేదనిపించింది. పాపం కళ్యాణ్ బాగా అనిపించాడు నాకు. ఆమె మస్తు కంట్రోల్ చేద్దామని చూస్తుండే, ఆయన కంట్రోల్గా మాట్లాడుతుంది కళ్యాణ్ ఇట్లా తనకు చాలా ఎక్స్ప్లెయిన్ చేద్దామని చూస్తుంది. అసలు ఎవ్వరు మాట వినట్లేదు, కళ్యాణ్ మాట కూడా వినకుండా అరుస్తూనే ఉంది. కానీ కళ్యాణ్ మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తుండు. ఇక ఒక క్యాప్టెన్గా తను అందరినీ అదుపులో పెడుతున్నాడు అనమాట. గొడవ రాకుండా కొంచెం క్లియర్ అయ్యేటట్టు మంచిగా మాట్లాడి మంచిగా మా చేస్తుండు అనమాట. క్యాప్టెన్సీ బాగా నచ్చింది నాకు కళ్యాణ్ది. అండ్ ఏ గొడవ వచ్చినా ఏది వచ్చినా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తుండు. ఇంకోటి తను ఎవరికి బయాస్డ్గా ఉంటలేడు అనమాట. సో నాకు అది బాగా నచ్చింది. అందరినీ కంట్రోల్ చేయడం అంటే మామూలు విషయం కాదు. వైల్డ్ కార్డ్స్ వైల్డ్గా ఉన్నారు కదా, ఈ వైల్డ్నెస్ని తట్టుకోవడం అనేది మామూలుగా లేదు. పాపం కళ్యాణ్ బాగానే కంట్రోల్ చేసి అందరికీ కంట్రోల్ చేసి అందరినీ సమానంగా ఫుడ్ మంచిగా వస్తట్టు చూస్తుండనమాట. సో నాకైతే కళ్యాణ్ బిహేవియర్ చాలా చేంజ్ అయిందని అనిపించింది. ఇంకోటి తనూజ కళ్యాణ్ అని అప్పుడు చాలా వరకు నెగిటివ్ చేశారు కదా, ఇప్పుడు క్యాప్టెన్సీ వచ్చిన తర్వాత అందరితోనూ ఉంటుండు, దివ్యతోనూ ఉంటుండు, భరణి గారితోనూ ఉంటుండు, అందరితోనూ ఉంటుండు, చాలా మంచిగా ఉంటుండు అనమాట. నాకైతే కళ్యాణ్ బాగా నచ్చాడు, క్యాప్టెన్సీ కూడా బాగా నచ్చింది. మీకు ఏమనిపించిందని మీరు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫుల్ వీడియో చూడండి, చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకండి మీరు, ఓకేనా.